హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ బీట్రూట్ చపాతీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకు రెగ్యులర్గా మనం బీట్రూట్ పెడితే వాళ్ళకు నచ్చదు. చాలా మట్టుకు పిల్లలు ఎక్కువగా అయితే ఇష్టపడరు బీట్రూట్ని. అందుకని వాళ్ళ కోసమైతే ఇలా బీట్రూట్ చపాతీ చేసి పెట్టండి, మంచిగా తింటారు వాళ్ళు. కలర్ కూడా మంచి పింకిష్గా వస్తుంది కాబట్టి అట్రాక్ట్ అవుతారు. దీన్ని నాన్ వెజ్ కర్రీలో కానీ వెజ్ కర్రీలో కానీ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాగే సాఫ్ట్నెస్ చూసారా ఎంత బాగా వచ్చింది అని. ఇంత మెత్తగా వచ్చినప్పుడు వాళ్ళు తినకుండా ఎలా ఉంటారండి. దీనికోసం ముందుగా నేను ఒక బీట్రూట్, ఇది ఒక 200 గ్రామ్స్ ఉంటుందండి. ఈ బీట్రూట్ని అయితే మొత్తం పొట్టు అంతా పీల్ చేసేసి వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. పీల్ చేసిన తర్వాత ఒకసారి మంచిగా వాష్ చేసుకోవాలి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి బీట్రూట్ని పీసెస్ని ఈ గ్రైండర్లో వేసుకొని మెత్తగా మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ ఎలాంటి వాటర్ కూడా మనం యాడ్ చేయకూడదు. ఈ బీట్రూట్లోని తడితోనే మనకు గోధుమ పిండి మంచిగా మెత్తగా కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. అలా మెత్తగా అయిన బీట్రూట్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇంకొక గిన్నెలోకి ఇలా గోధుమ పిండిని జల్లెడ పట్టుకోవాలండి. ఇది 1.25 కప్పు గోధుమ పిండి అండి. దీంట్లో కాస్త ఉప్పు, అలాగే కొద్ది కొద్దిగా మనం బీట్రూట్ని పేస్ట్ లాగా చేసుకున్నాం కదా, దాన్ని వేసుకుంటూ కలుపుకోవాలండి. అంతా ఒక్కసారి మాత్రం కలుపుకోకూడదు. ఒకవేళ కన్సిస్టెన్సీ లూజ్ అయితే మళ్ళీ మనకు చపాతీలు రావండి. అందుకని కన్సిస్టెన్సీ చూసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఒక్క నీటి చుక్క కూడా వేయవలసిన అవసరం అయితే అస్సలు రాదు. అలాగే టేస్ట్ కూడా ఉప్పు ఉంటుంది మనం వేసినప్పుడు, గోధుమ పిండిలో వేసాం కాబట్టి. అలాగే ఈ బీట్రూట్తో కాస్త స్వీట్నెస్ కూడా వస్తుందన్నమాట చపాతీకి. ఇలా రెండు కలిపి చపాతీలు మంచి రుచి వస్తాయి. పిండి ఎంత ఎక్కువసేపు కలపగలిగితే బీట్రూట్ చపాతీలు అంత సాఫ్ట్గా వస్తాయి. అలాగే ఎక్స్ట్రా సాఫ్ట్నెస్ కోసం నేను ఇక్కడ కాస్త నెయ్యిని వేసుకుంటున్నానండి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. కేవలం పిండి కలిపే పద్ధతిలోనే మనకు చపాతీలు సాఫ్ట్నెస్ వస్తాయి. ఒక 10 నుంచి 15 నిమిషాలు వీటిని పక్కన పెట్టేసుకొని మళ్ళీ తర్వాత ఇంకొక 5 నిమిషాలు ఇలాగే కలుపుకోవాలండి. చెప్పాను కదా, పిండి కలిపే విధానంలోనే మనకు చపాతీలు రావడం అనేది ఉంటుంది. తర్వాత వాటిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుంటూ కాస్త పొడి గోధుమ పిండిని అద్దుకుంటూ మనము చపాతీలు మంచిగా తాల్చుకోవడమే అండి. ఇవి మీరు రోటీ మన మడత రొట్టెలాగా కూడా చేసుకోవచ్చు, లేదు అంటే నార్మల్గా చేసుకునే రోటీలాగా కూడా చేసేసుకోవచ్చు అండి. ఎలాగా చేసుకున్నా కూడా మంచిగా వస్తాయి. అలాగే సాఫ్ట్గా వస్తాయండి మీరు చేసుకుంటే. ఇలా చూసారు ఎంత బాగా వస్తున్నాయని. మనం చేయవలసింది ఒకటే, బీట్రూట్ని ముక్కలుగా లేకుండా చూసుకోవాలండి. ముక్కలుగా ఉంటే ఇలా చపాతీలు చేసినప్పుడు అసలు రావన్నమాట. అందుకని మంచిగా పేస్ట్ ఖచ్చితంగా అవ్వాలి. ఒకవేళ చిన్న చిన్న ముక్కలు ఉంటే వాటిని మీరు తీసేయాలండి, లేదంటే రంధ్రాలు వచ్చేస్తాయి చపాతీలకు. సో ఇలా చపాతీలు అన్నీ తాల్చుకున్న తర్వాత మంచిగా పెనం వేడైన తర్వాత మాత్రమే దీన్ని చపాతీలు కాల్చుకోవాలండి. లో ఫ్లేమ్ మీద కాల్చకూడదు. చపాతీలు లో ఫ్లేమ్ మీద కాలిస్తే గట్టి పడిపోతాయి. అందుకని హై ఫ్లేమ్ మీద పెట్టి వీటిని తిప్పుతూ కాల్చుకోవాలి. అప్పుడే మంచిగా కాలుతాయి అన్నమాట. మనకు కావాల్సింది సాఫ్ట్నెస్. అలాగే వీటిని పైన నేను కాస్త నెయ్యి అప్లై చేస్తున్నాను. పిల్లలు తినడానికి ఇష్టపడతారు మా ఇంట్లో. అలాగే మాకు కూడా ఇలా నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుంటే నచ్చుతుందన్నమాట. అందుకని నేనైతే ఇక్కడ నూనె అప్లై చేస్తున్నానండి. పర్ఫెక్ట్గా సాఫ్ట్నెస్తో సూపర్ టేస్టీతో ఇలా బీట్రూట్ చపాతీలు అయితే నాకైతే రెడీ అయిపోయాయి. మంచిగా అనిపించింది అనమాట నాకైతే ఇవి తింటున్నప్పుడు. వీటికి కాంబినేషన్గా నేను చేపల పులుసు చేసుకున్నానండి. చపాతీలు ఇలా చేపల పులుసులో పెట్టుకొని తింటే నిజంగా అమోఘంగా ఉంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి ఇలా బీట్రూట్తో చపాతీలు. ఎందుకంటే బీట్రూట్ హెల్త్కి చాలా మంచిది. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచిది హెల్త్కి. అందుకని ట్రై చేసి ఎలా ఉంది అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మంచిగా సాఫ్ట్ చపాతీలు లోపల వరకు కుక్ అయ్యి మంచి టేస్ట్తో ఉంటాయి. Thanks for watching. Please subscribe.